హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ రఘువర్మ VSB. సో మనం వచ్చేసాము వరంగల్ హైవే పైన the fort food court. ఇది వచ్చేసి ఇక్కడ కొత్తగా పెట్టడం జరిగిందండి. సో ఇది వచ్చేసి అతి త్వరలో ఓపెన్ అవ్వబోతుంది. మనకి ఈ మంత్లోనే ఎప్పుడైనా ఓపెన్ అవ్వచ్చు. సో మీకు డేట్ అనేది ఇది ముందు చెప్తాను, మీకు ఏ డేట్ ఉంది ఏంటి కన్ఫర్మ్ చేసి చెప్తాను. దో so the Fort food court మనకి ఇది వచ్చేసి ఏంటంటే హైవేకి ఆనుకునే ఉంది అండి. సో ఇది వచ్చేసి వరంగల్ హైవే. సో టువర్డ్స్ వరంగల్ వెళ్ళొచ్చు. మనకి ఇది యాదాద్రి టెంపుల్, మన యాదగిరి గుట్ట అండ్ అలానే భువనగిరి ఫోర్ట్ అండ్ అట్లనే స్వర్ణగిరి టెంపుల్, ఇవన్నిటికీ కూడా సెంటర్లో ఉందండి. ఇది ఫోర్ట్ ఫుడ్ కోర్ట్ అనేది చాలా అద్భుతంగా డిజైన్ చేయడం జరిగింది. చూడండి మీకు అవుట్లుక్ అన్నది ఇది ఇది ఇంటర్నల్ కాదు, బయటనే అండి. అండ్ మీకు పార్కింగ్కి కూడా స్పేస్ అన్నది చాలా అద్భుతంగా పెట్టారు. అండ్ అది కాకుండా మీకు ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా లాంటిది కూడా ఉంది. సో ఏంటంటే చిన్నపిల్లలు మీరు ఒకవేళ ఫుడ్ తీసుకొని కొంచెం టైం స్పెండ్ చేయాలి అన్నా కూడా ఇక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేయడానికి ఉంది. So the Fort food court, so ఇది అతి త్వరలో ఓపెన్ అవ్వబోతుంది. మీకు ఖచ్చితంగా మీకు డేట్ అనేది కన్ఫర్మ్ చేస్తాం, ఎప్పుడు ఓపెన్ అవ్వబోతుంది ఏంటి అన్నది గ్రాండ్ ఓపెనింగ్కి. సో మీరు ఒకవేళ రావాలి అనుకుంటే గ్రాండ్ ఓపెనింగ్కి కూడా రావచ్చు. సో చూడడానికి ఇక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుంది, చల్లటి వాతావరణము. మీకు ఈ చుట్టుపక్కల చూసుకున్నట్లయితే చూడండి, ఖాళీ ఓపెన్ ప్లేస్ అనేది చాలా ఉంది. సో ఈ ఓపెన్ ప్లేస్లో చూసుకున్నట్లయితే మీ పిల్లలు ఆడుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఇక్కడ వచ్చేసి ఎంటీ స్పేస్ అనేది ఎంత ఉందో. మేబీ దీన్ని ఇంకా చేస్తున్నట్టున్నారు డెవలప్ చేయడానికి. సో మనకి పార్కింగ్ కూడా చూడండి, ఇగో మనకి పార్కింగ్కి కూడా చాలా పెద్ద స్పేస్ అన్నది ఇవ్వడం జరిగింది. కార్లకి కూడా దేనికి దానికి కూడా ఇచ్చారు. సో మనకి ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇది అంతా కూడా అవుట్ సైడ్ అండి ఇది. సో ఇది చాలా స్పేషియస్గా చాలా అద్భుతంగా ఉంది. సో మనకి ఇది అతి త్వరలో ఓపెన్ అవ్వబోతుంది. వన్స్ ఓపెన్ అయ్యిందంటే మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అనేది ఖచ్చితంగా డేట్ అన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. సో అందరూ కూడా తప్పకుండా విజిట్ చేయండి the Fort food court. The Fort food కోర్ట్లో me food ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో మేము నెక్స్ట్ వీడియోలో మీకు ఫుడ్ క్వాలిటీ కూడా మీకు తీయడం జరుగుతుంది. సో ప్రెజెంట్ ఇప్పుడు ఇది వర్క్ అనేది నడుస్తుంది. సో ఇప్పుడు నేను మీకు దాని గురించి చెప్పలేకపోవచ్చు, బట్ ఖచ్చితంగా అండి ఈ హోటల్ చూడ్డానికి అయితే చాలా బాగుంది, the fort food court అనేది. ఎందుకంటే చూడండి గ్రీనరీ పెట్టేసి ఎక్కడికక్కడ చెట్లు నాటడం కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. సో చూడడానికి చాలా అద్భుతంగా ఉంది, చాలా స్పేషియస్గా ఉంది. సో మీరు టైం అనేది చాలా అద్భుతంగా స్పెండ్ చేయవచ్చు. వన్స్ మీరు దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ స్పెండ్ చేయాలి అనుకుంటే ఈజీగా ఒక వన్ టూ అవర్స్ అనేది స్పెండ్ చేయవచ్చు, పిల్లలు ఒకవేళ ఉంటే కనుక. సో హైవే మీద చాలా అద్భుతంగా ఉంది అండి. సో మనం హైవే మీద చాలా చాలా రెస్టారెంట్స్ చూస్తాము, కానీ ఇట్లా ఇంత స్పేషియస్గా టైం స్పెండ్ చేసి పిల్లలు కొంచెం ఎంజాయ్ చేయడానికి ఉన్నట్లయితే మనం ఎక్కడ రెస్టారెంట్ దగ్గర అయితే చూడం, చాలా తక్కువ చూస్తాం, అది హైవే పైన. సో వీళ్ళన్నది చాలా అద్భుతంగా ప్లాన్ చేసి డిజైన్ చేయడం జరిగింది. సో చూద్దామండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Stay tune.
మీరు బయటకు వచ్చినా హోమ్ ఫుడ్ మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారా? అయితే the fort food court ని విజిట్ చేయాల్సిందే. యాదాద్రికి సుమారు ఐదు కిలోమీటర్లు, స్వర్ణగిరి ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో వరంగల్ హైవే ప్రక్కనే అనువైన వసతులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో food court cum relaxation point, అనుభవజ్ఞులైన చెఫ్లతో అనేక రకాల వంటకాలతో మీకు స్వాగతం పలకడానికి ముస్తాబవుతున్న the Fort Food Court, Warangal to Hyderabad bypass road, Bhuvanagiri, Telangana. Contact nine four nine four zero seven triple three five, nine four nine four zero seven triple six five.